రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియో పూర్తి వరకు చూసిన తర్వాత ఎవరైనా కామెంట్ చేయండి ఏదైనా. ఈ వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ దగ్గర నల్లగొండ దగ్గర అయితే బోర్డు అయితే పెట్టారు. ఈ వాహనాలు ఆగినాయి, కొన్ని వాహనాలు లోపల కూడా వెళ్ళిపోతున్నాయి. ఎందుకు ఏంటి అనేది నేను ఇక్కడ ఆగి అబ్జర్వ్ చేశాను. ఇందులో ఒక విషయం అయితే ఉంది. ఏంటంటే ఇక్కడ బోర్డు అయితే అరేంజ్ చేస్తారు, ఒక వెహికల్ వెళ్తుంది, అది చూసి వెళ్తున్నారు. నేనైతే చూడగానే అనుకున్నా, వీళ్ళకి బుర్రగా పని చేయట్లేదు ఏంటి, ఇంత బోర్డు ఉంది, ఇంత వెళ్ళి ప్రయత్నం కూడా చేస్తున్నారు ఏంటి అని చెప్పని అనుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే ఒక వెహికల్ అయితే వస్తుంది, ఇక్కడ లారీ, ఇది ఏపీ రిజిస్ట్రేషన్ లారీయే. ఇక్కడ మనకి క్లోజ్ అన్న బోర్డు ఉన్నా కూడా కొంచెం గ్యాప్లోంచి వెళ్ళిపోతుంది. ఇంతకీ విషయం ఏంటంటే వీళ్ళదైతే తప్పేమీ లేదు ఇక్కడ. కారణం ఏం, గూగుల్ మ్యాప్ వీళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఎందుకంటే గూగుల్ మ్యాప్ ఈ రోడ్డు ఓపెన్లో ఉన్నట్టు చూపిస్తుంది. అందుకని ఆ బోర్డు ఉన్నా కూడా వాడి బోర్డును కూడా నమ్మకుండా అలా వెళ్ళిపోయి తర్వాత రివర్స్ వస్తున్నారు చాలా వెహికల్. నేను చెప్పాలంటే నేను ఒక ఇక్కడ వీడియో తీసిన టైం తక్కువగానే నన్ను వచ్చి ఏంటి ఎలాగ వెళ్ళాలి ఏంటి అని చాలామంది అడగడం అయితే జరిగింది. అసలు చాలామందికి ఇంచుమించుకు నేను ఒక 10-15 మందికి నేను ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేనైతే చెప్పాను. అంటే మనకు నాలెడ్జ్ ఉంది కాబట్టి, లోకల్లో మనం ఉంటున్నాం కాబట్టి మనం ఏదో చెప్పాం. ఇప్పుడు లోపలికి వెళ్ళిన లారీ అది కొంచెం ముందుకు వెళ్ళింది. అంటే నేను ఎడిటింగ్లో అంత రికార్డింగ్ అయితే చేయలేదు మొత్తం అంతా, ఎందుకని అది వెనక్కి అయితే వస్తుంది. ఈ ఒక్కటే కాదు, చాలా వెహికల్స్ గూగుల్ మ్యాప్ని చూసుకుని గూగుల్ మ్యాప్లో ఏంటి అంటే అది కూడా ఎలాగనేది నేను క్లియర్గా అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆఖరి వరకు చూస్తే మీకు అది క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ ఈ రోడ్డు ఓపెన్లో ఉన్నట్టు చాలా క్లియర్గా చూపిస్తుంది గూగుల్లో. దాని గురించి ఇక్కడ పక్కన చూస్తారా, కారు కూడా వచ్చి లారీ అడ్డుగా ఉంది అని చెప్పని అయితే ఆగింది. ఇటువంటి చాలా అంటే చాలా ఎక్కువ మొత్తంలో వెహికల్ ఇక్కడైతే ఈ వెహికల్ అయితే వచ్చి ఆగి చూసి అయితే వెళ్ళిపోయింది. ఇది చాలా వెహికల్ లోపలికి వెళ్ళి, నేను ఈ వీడియో తీయడం గురించి అని కాదు, నేను జస్ట్ అసలు చూద్దామన్న ఇదిలో అయితే వచ్చినప్పుడు లోపల నుంచి అయితే ఒక 4 కార్లు అయితే వస్తుందన్నమాట బయటికి. ఇదంతా కూడా కేవలం గూగుల్ మ్యాప్ను ఫాలో అవ్వడం వల్ల అయితే జరుగుతుంది. ఇక్కడ గూగుల్ మ్యాప్ ఎలాగనేది కూడా ఈ వీడియోలో ఎగ్జాంపుల్ కూడా కొట్టి అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది లోకల్ వెహికలే. ఇది నేను రికార్డ్ చేసింది 27th, అంటే నిన్న. ఇవాళ నేను 28th voice over ఇస్తున్నాను. సో ఈ రకంగా బోర్డు ఉన్నా కూడా లోపలికైతే వాహనాలు ప్రవేశించడానికి కారణం ఏంటంటే ఇక్కడ నేను కొంచెం స్క్రీన్ అంతా కనిపించడం కోసం అడ్డంగా అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ హనుమాన్ జంక్షన్ అనేది నేను ఇక్కడ సర్చింగ్ చేస్తున్నాను. హనుమాన్ జంక్షన్ నుంచి అంటే ఇబ్రహీంపట్నం, విజయవాడ దగ్గర ఉన్న ఇబ్రహీంపట్నం నుంచి హనుమాన్ జంక్షన్ కానీ చూస్తూ ఉంటే క్లియర్గా మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ని అయితే చూపిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రయాణం చేయొచ్చు అనేది. కాకపోతే ఒక 2 ప్రాంతాల్లో మాత్రం రోడ్డు పని జరుగుతుందని చూపిస్తుంది, కానీ మేజర్ మాత్రం వాళ్ళకి క్లియర్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పని అయితే చూపిస్తుంది. కేవలం మిల్క్ ఫ్యాక్టరీ మీద నుంచి కూడా చూపించట్లేదు.
ఓన్లీ మిల్క్ ఫ్యాక్టరీ మీద చూపిస్తే హ్యాపీ, కానీ ఓన్లీ ఇక్కడ నల్లకుంట దగ్గర నుంచి మాత్రమే, అంటే గొల్లపూడి అంటే గొల్లపూడికి ముందు గుంటుపల్లి దాటిన తర్వాత ఉన్న నల్లకుంట దగ్గర నుంచి మనకి ఈ బైపాస్ రోడ్ అనేది చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడవచ్చు, గన్నవరం ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత మనకి ఈ విజయవాడ బైపాస్ రోడ్డు ఏలూరు హైవేలో కలిసి ప్రాంతాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ రకంగా గూగుల్ మ్యాప్ని చూసి చాలామంది ఇబ్బంది పడితే ఇక్కడికి వచ్చి ముందుకెళ్ళా వెనక్కి వెళ్ళా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది కన్స్ట్రక్షన్ కంపెనీ వల్ల అప్డేట్ ఇవ్వడమా, లేదంటే ఇంకా ఏ రకంగా టెక్ వాళ్ళైనా అప్డేట్ చేయడం అనేది ఏదో ఒకటి జరగాలి. ఇది రోడ్ అయితే పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, లేదంటే నిర్మాణ సంస్థ కావచ్చు, ఎవరైనా సరే చొరవ తీసుకుని ఈ ప్రాంతంలో ఈ రకమైన ఇబ్బంది లేకుండా గూగుల్ మ్యాప్లో ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ రకంగా కనిపించకుండా ఒక అప్డేట్ అనేది తీసుకురావడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఈ రోడ్లో ఈ రకంగా ప్రయాణం చేయవచ్చని చాలామంది ఇక్కడికి వచ్చి యూటర్న్లు తీసుకోవడం ఇవన్నీ కూడా ఒక ప్రమాదానికి దారితీస్తుంది. వాళ్ళ బోర్డు ఏర్పాటు చేశారు, కానీ చాలామంది గూగుల్ మ్యాప్నే చాలా గుడ్డిగా ఫాలో అవుతున్నారు. మనం ఉదాహరణకి చాలా సంఘటనలు అయితే మనం గూగుల్ మ్యాప్ని ఫాలో అయ్యి చాలామంది ప్రాణాలు కోల్పోవడం కూడా మనం నిత్యం ఏదో ఒక వార్తల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం, పోలీస్, అదేవిధంగా నిర్మాణ సంస్థ కూడా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. దీని మీద మీ కామెంట్ కూడా కింద తెలియజేస్తారని భావిస్తున్నాను. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.